మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు సంక్రాంతికి విపరీతమైన పోటీ ఉంది. సూపర్ స్టార్ మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబోలో రూపొందిన గుంటూరు కారం సినిమాను సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకు రాబోతున్నారు. ఇక విక్టరీ వెంకటేష్ హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో రూపొందిన సైంధవ్ సినిమాను కూడా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకు రాబోతున్నారు. రవితేజ హీరోగా కార్తీక్ దర్శకత్వంలో రూపొందిన ఈగల్ సినిమా కూడా సంక్రాంతి కానుకగా విడుదల అవ్వబోతుంది. ఇక నాగార్జున హీరోగా విజయ్ బిన్నీ దర్శకత్వంలో రూపొందుతున్న నా సామి రంగ సినిమా కూడా సంక్రాంతికి విడుదల అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక ఇదే సమయంలో చిన్న హీరో, కొత్త హీరో అయిన Teja Sajja తో దర్శకుడు ప్రశాంత్ వర్మ రూపొందించిన Hanuman సినిమాను కూడా సంక్రాంతికి విడుదల చేయాలని భావిస్తున్నారు. గుంటూరు కారం విడుదల తేదీని ప్రకటించిన సమయంలోనే Hanuman సినిమా విడుదల అవ్వబోతుంది. ఒక రోజు అటు లేదా ఇటు విడుదల తేదీని మార్చేందుకు నిర్మాత అంగీకరించకపోవడంతో నిర్మాతల మండలిలో చర్చలు కూడా జరపాల్సి వచ్చింది. మధ్య మార్గంగా సంక్రాంతికే విడుదల సరే, కానీ గుంటూరు కారం సినిమాకు పోటీ కాకుండా కొత్త తేదీకి మారాలని నిర్మాతల మండలి Hanuman నిర్మాతకు సూచించడం జరిగింది. అయినా కూడా Hanuman నిర్మాతకు సినిమాపై ఉన్న నమ్మకం వల్ల నో చెప్పేశాడు. దాంతో గుంటూరు కారంకు ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది అంటున్నారు. Dil Raju రంగంలోకి దిగినా కూడా Hanuman సినిమా వాయిదాను వేయించలేకపోయారు. మరి Hanuman సినిమా ఫలితం ఎలా ఉంటుంది, ఆ తర్వాత గుంటూరు కారం పరిస్థితి ఏంటి అనేది చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.